హాయ్ అందరికీ, నేను ఈరోజు మళ్ళా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఏం లేదండి, interlink ఎవరైతే మైన్ చేస్తున్నారో, ITLG mine చేస్తున్నారో కదా, వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అంటే ఒక విధంగా చెప్పాలంటే చాలామంది నన్ను ఎన్ని రోజుల నుంచి అడుగుతున్నారంటే, సార్ itlx wallet ఎప్పుడు సార్, ఎప్పుడు వాలెట్ సార్, ఎప్పుడు వాలెట్ సార్ అని. ఇక ఫైనల్గా అనౌన్స్మెంట్ అయితే వచ్చింది. నిన్న మన కోఫౌండర్ అయినటువంటి కేవీ గారు ఈ itlx wallet గురించి ఒక బిగ్ అప్డేట్ ఇచ్చారండి. అది ఏంటి అంటే, నెక్స్ట్ 2 డేస్లో ఈ వాలెట్ లాంచ్ అయిపోతుంది అని చెప్పారు. నెక్స్ట్ 2 డేస్ అంటే ఎప్పుడు? నిన్న అనౌన్స్మెంట్ ఇచ్చాడు కాబట్టి ఈ రోజు కాదండి, రేపు మీకు ఈ వాలెట్ లాంచ్ అయిపోతుంది అనమాట. మరి ఈ వాలెట్ వచ్చిన తర్వాత ఏం చేయాలో అనేది ఎవరికీ తెలియదు కదా. మరి అలాంటి విషయాలన్నీ మీతో షేర్ చేసుకోవాలి కదా, మిమ్మల్ని అవేర్ చేయాలి కదా. వాలెట్ తర్వాత ఏ విధంగా వాలెట్ క్రియేట్ చేయాలి, వాలెట్ వచ్చిన తర్వాత వాటిలో చేయాల్సిన పనులేంటి, ఇవన్నీ నేను మీకు చెప్తేనే కదా మీకు నాలెడ్జ్ వస్తుంది. కాబట్టి నేను ఈ వీడియో ప్లాన్ చేశానండి. ఏం లేదండి, ఇప్పుడు మీరు వాలెట్ వచ్చిన తర్వాత మీకు యాప్లో అప్డేట్ చేసుకోరా బాబు అని చెప్పేసి అది చూపిస్తుంది నోటిఫికేషన్. అప్పుడు మీరు ప్లే స్టోర్కి వెళ్ళేసి ఆ వాలెట్ని అప్డేట్ చేసుకుంటారు. ఇక చేసుకున్న తర్వాత మీరు యాజ్ యూజువల్గా లాగిన్ అవుతారు. ఎలాగైతే మీరు ఎప్పటికీ లాగిన్ అవుతున్నారో పాస్కోడ్ కొట్టి, ఐడి కొట్టి, అలాగే అందులో మీరు లాగిన్ అయిపోతారనమాట. లాగిన్ అవ్వగానే మీకు అక్కడ ఇప్పుడు ఒక విచిత్రమయంగా మీకు అనిపిస్తుంది అనమాట. ఎట్లా అంటే ఇది వరకు చూడని వాళ్ళకు అది కొంచెం విచిత్రంగానే ఉంటుంది, అంటే కొత్త కదా. సో ఎలా ఉంటుందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. బైనాన్స్ మీరు గమనించినట్లయితే ఆ యాప్లో మీకు వాలెట్ అని, యాప్ అని రెండు సెక్షన్స్ ఉంటాయన్నమాట. అంటే యాప్లో చేయాల్సిన పనులు యాప్లో చేస్తారు, వాలెట్లో చేయాల్సిన పనులు వాలెట్లో చేస్తారనమాట. ఇది మీకు వినడానికి కొత్తగా ఉండొచ్చు, కానీ మీరు కూడా నేర్చుకోవాలి, ఎందుకంటే మీరు ITLGని మైన్ చేస్తున్నారు కాబట్టి. ఓకేనా? తర్వాత ఇక్కడ మీరు పగ తీర్చుకునే అవకాశం కూడా ఆ కోర్ టీం వాళ్ళు మీకు అప్పచెప్పారనమాట. అదేంటి సార్ పగలు ప్రతీకారాలు ఎక్కడ ఉన్నాయి సార్ ఇందులో అని అనుకుంటున్నారు కదా. ఏం లేదండి, స్టార్టింగ్లో చాలామంది మన యూట్యూబ్ కాకలు ఏం చేశారంటే, ఈ నెట్వర్క్ని డౌన్లోడ్ చేసుకోండి, మా రిఫరల్ కోడ్ ఇవ్వండి, ఇక మీకు ఫుల్ వెరిఫైడ్ కాయిన్స్ వచ్చేస్తాయి, ఇక మీరు కోటీశ్వరులు అయిపోతారు, లక్షలు సంపాదించవచ్చు, వేలు సంపాదించవచ్చు అని ఇష్టం వచ్చినట్టు మీకు రెఫరల్స్ ఇచ్చేశారు. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఏదైనా ఒక చిన్న డౌట్స్ వచ్చినా కానీ మీరు ఫోన్లు చేస్తే ఫోన్లు రెస్పాండ్ అవ్వకపోవడం, ఏ తర్వాత చూసుకుందాంలే ఇప్పుడు ఎందుకు తర్వాత కాల్ చేయండి అని చెప్పేసి కాల్ కట్ చేయడం, ఇలాంటివి చేశారు. కానీ మీకు మాత్రం డౌట్స్ క్లియరే కాలేదు. వాళ్లకు ఇప్పుడు మరొక అవకాశం వచ్చింది అనమాట.
ఏ విధంగా వచ్చింది అంటే, ఇప్పుడు స్టార్టింగ్లో మీరు ఈ ITLG mine చేసుకునే యాప్ ఉంది కదా, డౌన్లోడ్ చేసుకున్నప్పుడు మీరు ఒక రెఫరల్ కోడ్ ఇచ్చారు. దాని ద్వారా మీకు 1000 కాయిన్స్, రెఫరల్ కోడ్ ఇచ్చినటువంటి వ్యక్తికి 500 కాయిన్స్ అనేటివి వచ్చాయి, అవునా కాదా? అలాగే ఇప్పుడు మళ్ళీ రెఫరల్ సిస్టమ్ అనేది ఈ కోర్ టీం వాళ్ళు పెట్టారు. అదేంటి సార్, ఆల్రెడీ ఒక రెఫరల్ ఇచ్చాం కదా అప్పట్లో, మళ్ళీ ఇదేంటి కొత్తగా అని అనుకుంటారు. కానీ వాస్తవానికి ఈ కోర్ టీం అనేది వాళ్ళు అనౌన్స్ చేసినటువంటి విధానాలు మీకు తెలిస్తే మాత్రం మైండ్ దొబ్బుతుంది అనమాట. ఏ విధంగా దాన్ని డిజైన్ చేశారంటే, మీరు ఇంతకుముందు చేసినట్టు ఈ వాలెట్ని ఇట్లా చేయడానికి కుదరదు. ఎందుకంటే ఈ వాలెట్ కంప్లీట్లీ డిఫరెంట్ అనమాట. ఎలా ఉంటుందో చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీరు వెరిఫైడ్ ITLG పొందడానికి కొన్ని కార్యక్రమాలు ఇందులో చేయాల్సి ఉంటుంది. దానిలో అనుగుణంగానే ఈ రెఫరల్ కోడ్ సిస్టమ్ అనేది మళ్ళీ తీసుకొని వచ్చారన్నమాట. అంటే పాత రెఫరల్ కోడ్ ఇచ్చాం కదా సార్, ఆ రెఫరల్ కోడ్ పనిచేయదా అంటే మీరు అది కూడా ఇవ్వచ్చు, లేకపోతే మళ్ళీ ఎవరిదైనా కొత్త రెఫరల్ కోడ్ ఆ వాలెట్లో యూస్ చేయొచ్చు అనమాట. సో ఇది వరకు మీకు రెస్పాన్స్ ఇయ్యనటువంటి వ్యక్తి, ఆ వ్యక్తి యొక్క రెఫరల్ కోడ్ మీరు వాడి ఉంటారు కదా, ఈసారి ఆ వ్యక్తిది ఇవ్వకుండా మీకు ప్రాపర్గా ఎవరైతే గైడెన్స్ ఇస్తున్నారో వాళ్ళ రెఫరల్ కోడ్ మీరు ఇవ్వచ్చు అనమాట. అయితే ఈ రెఫరల్ కోడ్ సిస్టమ్ ఏంటి సార్, ఇదేంటి అని మీకు డౌట్స్ రావచ్చు. ఏం లేదండి, వీళ్ళు ఇప్పటి వరకు చేసిన దానికి మీకు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ ఇవ్వము అని కరాఖండిగా చెప్పారు. ఈ వాలెట్ ఎప్పుడైతే లాంచ్ అవుతుందో అప్పటి నుంచి మీకు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ హ్యూమన్ క్రెడిట్ స్కోర్ వస్తేనే మీరు మైన్ చేసినటువంటి కాయిన్స్ని వెరిఫైడ్ ITLGలోకి మారుతాయి అనేది వాళ్ళు క్లియర్గా నిన్న ట్వీట్లో మెన్షన్ చేయడం జరిగింది. అందుకోసం ఏం చేయాలి అంటే అందులో ఒక 8 పనులు ఉన్నాయండి. అంటే ఇక్కడ యాప్ అప్డేట్ చేసుకోగానే మీరు ఏమవుతుందంటే 2 సెక్షన్స్ మీకు ఓపెన్ అవుతాయి. ఒకటి యాప్ అని, ఇంకోటి వాలెట్ అని చెప్పేసి. ఇందులో 4 పనులు మీరు చేయాలి, ఇందులో ఇంకో 4 పనులు చేయాలి. రోజువారీ ఈ పనులు చేస్తుంటేనే మీరు మైన్ చేసినటువంటి ఫస్ట్ నుంచి మైన్ చేసుకుంటూ వచ్చారు కదా, వెరిఫైడ్ ITLG ఉన్నాయి కదా, వాటిని వెరిఫై చేస్తారన్నమాట. ఆ పనులు ఏంటి అవి మీకు తెలియాలి. కాబట్టి నేను ఈ వీడియో ప్లాన్ చేసి మీకు పిన్ టు పిన్ చెప్పాలనే ఉద్దేశంతోనే నేను ఇప్పుడు మీ ముందుకు వచ్చానన్నమాట. అయితే ఇప్పుడు అక్కడ app section and wallet section ఉంటాయని చెప్పాను కదా. యాప్ సెక్షన్లో మీరు ఏదైనా ఇంపార్టెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదండి. అందులో రెగ్యులర్గా మనం ఏదైతే మైనింగ్ చేస్తున్నామో ఆ యాక్టివిటీస్ చేస్తే సరిపోతుంది. అందులో 4 ప్రముఖంగా ఉన్నాయి. ఈ 4 గుర్తుపెట్టుకోండి. రోజు మీరు 6 సార్లు మైనింగ్ చేస్తారు కదా, అది కంటిన్యూ చేయండి ఒకటి.
ఇక రెండో విషయానికి వస్తే సెక్యూరిటీ గ్రూప్లో మైనింగ్ అనేది ఉంది కదా, అది మార్నింగ్ లేవగానే 6:30కు ఎనేబుల్ అవుతుంది. అదొకటి చేయండి, అదొకటి. రెండు, ఇంకా అందులో గేమ్స్ ఉన్నాయి కదా, ఆ గేమ్స్ ఆడండి. ఆ గేమ్స్ ఆడినందువల్ల అక్కడ రోబోట్స్ ఈ ఎకోసిస్టాన్ని వాడుతున్నాడు ఇతను అని చెప్పేసి మిమ్మల్ని క్యాచ్ చేస్తాయి అనమాట. అంటే ఈ వెరిఫైడ్ ఈ ITLG ఈ interlink యాప్ని మీరు తరువుగా వాడుతున్నారని చెప్పేసి రోబోట్స్ అనేటివి గుర్తిస్తాయి. అలాగే అక్కడ మీకు సోషల్ అనేది ఉంటుంది. సోషల్ అంటే ఏంటి? మీరు సెక్యూరిటీ గ్రూప్లో ఎక్కడైతే మైన్ చేస్తారో అక్కడ వెళ్ళి చూడండి, మీకు Vietnam room, India room, China room అని కనబడతాయి. అక్కడ మీరు ఇండియా రూమ్కి వెళ్ళేసి ఆడ ఏం చేస్తారంటే hi, hello, how are you, good evening, good afternoon ఇలాంటి మెసేజెస్లు డైలీ ఒక 10-15 నిమిషాలు ప్లాన్ చేసుకోండి. అదేవిధంగా గేమ్స్ కూడా ఒక 15 to 20 minutes ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. ఈ విధంగా ఈ 4 యాక్టివిటీస్ చేయడం వల్ల మనకు 50% హ్యూమన్ క్రెడిట్ స్కోర్ రాబోతుంది. ఓకేనా? యాప్లో మీకు 2 సెషన్స్ ఉంటాయని చెప్పాను కదా, 2 సెక్షన్స్, ఒకటి యాప్, ఒకటి వాలెట్. సో ఈ యాప్లో ఈ యాప్ సెక్షన్లో మీరు చేయాల్సినవి ఇప్పుడు నేను చెప్పాను. ఈ యాప్ సెక్షన్లో ఈ 4 యాక్టివిటీస్ మీరు చేయాలి. ఇక మరి ఇంకా 50% ఈ వాలెట్లో చేయాల్సి ఉంటుందన్నమాట. మరి ఎట్లా సార్ ఇందులో మైనింగ్ చేస్తున్నాం, మరి వాలెట్లో ఏమున్నాయి సార్, అక్కడ ఏం చేయాలి, కొత్తది కదా అని మీకు డౌట్స్ రావచ్చు. అక్కడ కూడా ఈ కోర్ టీం వాళ్ళు కిటుకు పెట్టారనమాట. అందులో ఏం చేయాలో తెలుసా? జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీ దగ్గర ఏదైనా డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ వాలెట్కి పంపించాలి. అర్థమైందా? సపోజ్ ఇప్పుడు ఆ వాలెట్లో మీరు చేయాల్సిన పనులు ఏంటంటే, వారానికి మీరు 3 సార్లు ట్రాన్సాక్షన్స్ చేయాలి. అంటే స్వాప్లు అంటారు వాటిని. ఇప్పుడు సపోజ్ నా దగ్గర ఒక $20 ఉన్నాయనుకోండి, ఆ వాలెట్కి నేను పంపించుకుంటా. పంపించుకున్న తర్వాత 3 స్వాప్లు వారానికి చేయాల్సి ఉంటుంది. 3 స్వాప్లు ఏ విధంగా చేస్తాము అంటే, మనము ఒక డాలర్ని బిఎన్బి గాను, ఇథీరియం గాను, లేకపోతే నీకు నచ్చిన crypto కరెన్సీగా మార్చుకోవాలి. ఆ విధంగా 3 స్వాపులు చేయాలి. ఇది కండిషన్ నెంబర్ 1. ఇంకో కండిషన్ ఏంటి అంటే, మినిమం 500 ITLGలు ఎప్పుడు ఆ వాలెట్లో మీరు ఉంచుకోవాలి. వాటిని మీరు USDగా కన్వర్ట్ చేయకూడదు. అర్థమైందా? మరి వెరిఫైడ్ ITLG రాలేదు, 500 ITLG ఎక్కడి నుంచి తెస్తాం సార్ అని అంటే, వెరిఫైడ్ ITLG వచ్చిన తర్వాత ఆ షరతు మీకు వర్తిస్తుంది అనమాట. ఇక వెరిఫైడ్ ITLG 1000 వచ్చాయి కదా, నేను 1000 అమ్ముకుంటా డాలర్స్గా కన్వర్ట్ చేస్తానంటే కుదరదు. మళ్ళా మీకు హ్యూమన్ క్రెడిట్ స్కోర్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి మీరు ఒక 500 వెరిఫైడ్ ITLG టోకెన్స్ని ఆ వాలెట్లో ఎప్పటికప్పుడు ఉంచుకోవాలి. This is a condition number 2 అనమాట. ఇక మూడో కండిషన్ విషయానికి వస్తే, వారానికి మీరు 5 ట్రాన్సాక్షన్స్ చేయాలన్నమాట. ఇంతకుముందు చెప్పింది ఏంటి? స్వాప్. అది వారానికి 3 సార్లు చేయాలి. అంటే మనకు నెలకు ఎన్ని వారాలు ఉంటాయండి? 4 వారాలు ఉంటాయి. అంటే మీరు దాదాపు 12 స్వాపులు చేయాల్సి వస్తుంది అనమాట నెల మొత్తంలో. అలాగే ఈ ట్రాన్సాక్షన్స్ విషయానికి వస్తే మీరు వారానికి 5 సార్లు ట్రాన్సాక్షన్స్ చేయాలి. అంటే నెలకు ఎన్ని వారాలు? 4 వారాలు. ఇక్కడ 20 ట్రాన్సాక్షన్స్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ ట్రాన్సాక్షన్స్ ఏంటి సార్ అని మళ్ళీ మీకు కొత్త కొత్త డౌట్ పెట్టుకోకండి, అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు సపోజ్ మీ దగ్గర ఆ వాలెట్లో ఒక $100 $50 పెట్టుకోండి. ఇక అన్ని లేవు సార్ అంటే ఒక $20 పెట్టుకోండి. మీరు ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం పోవాలి. వాడికి నెలలో మీ టార్గెట్ రీచ్ కావాలి. $1తో మీరు 3 స్వాపులు చేసినట్లయితే $3 ఎగిరిపోతాయి. అట్లా నెలలో 12 స్వాపులు అంటే $12 ఎగిరిపోతాయి. తర్వాత ట్రాన్సాక్షన్ అంటున్నాం. ఇక్కడ ట్రాన్సాక్షన్ అంటే నథింగ్ బట్ ఏం లేదండి, నా వాలెట్లో డాలర్స్ ఉన్నాయనుకోండి, అది వేరే వాళ్ళకి పంపించామనుకోండి, అదొక ట్రాన్సాక్షన్ కిందికి వస్తుంది. ఓకేనా? అలాగే అవతల ఉన్నటువంటి వ్యక్తి నాకు పంపించాడు అనుకోండి, ఇది ఒక ట్రాన్సాక్షన్ కిందికి వస్తుంది. ఓకేనా? సో ఈ విధంగా వారానికి 5 ట్రాన్సాక్షన్లు చేయాలన్నమాట. అంటే నెలలో మీరు చేయాల్సింది 20 ట్రాన్సాక్షన్స్. ఓకేనా? ఈ విధంగా చేస్తూ పోతే మీ హెచ్సిఎస్ అనేది పెరుగుతూ ఉంది. ఇందులో మీకు తెలియనిది ఇంకొక కిటుకు ఉందండి, చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ కండిషన్ మాత్రం చాలా హైపర్గా ఉంటుంది. అది ఏం కండిషన్ అంటే, ఇది లెవరేజ్డ్ అనేది ఒక ట్రేడింగ్ ఉంటుందండి. మామూలుగా స్టాక్ మార్కెట్లలో లెవరేజ్డ్ ట్రేడింగ్ అనేది ఒకటి మనకు కండక్ట్ చేస్తారు. అది డే ట్రేడింగ్తో ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. అది ఏ విధంగా పనిచేస్తుందో చెప్తాను వినండి. మన దగ్గర డబ్బులేం లేవు, కేవలం 100 రూపాయలు మీ దగ్గర ఉన్నాయనుకోండి. మన ఎక్స్చేంజ్లో, ఇండియన్ ఎక్స్చేంజెస్లో ఏదైనా మనం ఒక ఇంట్రాడేలో ఒక స్టాక్ని కొనాలంటే వాడు లేవరేజ్డ్ కింద మీకు 5x ఇస్తాడు. అంటే మీ దగ్గర 100 రూపాయలే ఉన్నాయా, సరే నేను ఇంకొక 400 కల్పిస్తా, ఈ 500 పెట్టి నువ్వు ట్రేడ్ చెయ్యు, ఈవినింగ్ వరకు నీకు టైం ఉంది, ఈ టైం లోపల నువ్వు అమ్మేసేయాలి, అమ్మకపోతే మా వాళ్ళే అమ్మేసి మా 400 మేము తీసుకుంటాం, 100 రూపాయలలో నష్టం వచ్చింది కట్ చేసి మిగతా డబ్బులు మీకు పంపిస్తాం అంటారు. <laughs> అర్థమైందా? ఇప్పుడు అదే స్ట్రాటజీని ఈ వాలెట్లోకి వీళ్ళు తీసుకొని వచ్చారు. మన దగ్గర ఒక $10 అక్కడ ఉన్నాయనుకోండి, ఇక్కడ ఆ వాలెట్లో మనము ఒక $10తో ట్రేడ్ చేయాలి అనుకుంటున్నాం, లేవరేజ్డ్ ట్రేడ్ అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే 1x leverage ఇస్తున్నారు. ఇక్కడ ఇండియన్ స్టాక్లో మీకు 5x ఇస్తున్నారు కదా, వీళ్ళు 1x ఇస్తున్నారు. 1x అంటే ఎంత? మన దగ్గర సపోజ్ $10 ఉన్నాయనుకోండి, వాళ్ళు 1x అంటే దానికి రెట్టింపు, అంటే ఇంకో $10 కలిపి $20తో ట్రేడ్ చేయండి. ఈవినింగ్ వరకు మీకు లాభం వచ్చిందనుకోండి, ఆ లాభం వచ్చిన దాంట్లో వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చినటువంటి $10 తీసుకొని లాభాలు మీరు తీసుకోండి అంటున్నారు. ఒకవేళ నష్టం వచ్చింది అనుకోండి, ఇప్పుడు ఆ $10 వాళ్ళు తీసేసుకుంటారు, మిగతా $10లో మీకు ఇంకో $5 నష్టపోయారనుకోండి, ఆ నష్టం మీరు భరించుకోవాలన్నమాట. అంటే $10 పెట్టుబడి కాస్త మీరు $5గా మారిపోతుంది. ఒకవేళ లాభం వచ్చిందనుకోండి, $20 మనం పెట్టుబడి పెట్టాము, $25 వచ్చింది, వాడు $5 నీకు ప్రాఫిట్ వచ్చినందుకు ఎటువంటివి ఛార్జెస్ వాడు వసూలు చేయడు. వాడి $10 వాడు తీసుకుంటాడు, మీ లాభం మీరు తీసుకోవచ్చు అనమాట. సో ఈ కండిషన్స్ పాటిస్తే వాలెట్లో ఈ 50% హెచ్సిఎస్ అనేది పెరుగుతుంది. సో అర్థమైంది అనుకుంటా. ఇక్కడ మీరు యాప్లో యాక్టివిటీ చేయడం చాలా ఈజీ, అది ఫ్రీగా వచ్చేస్తుంది. బట్ ఇక్కడ మాత్రం డబ్బులతో కూడుకున్నది. ఇక్కడ డబ్బులు పెట్టి ఆ వాలెట్ని మీరు యాక్సెస్ చేయాల్సి ఉంటుంది. మరి మీకు హెచ్సిఎస్ కావాలి, వెరిఫైడ్ ITLG కావాలి అంటే మీరు ఈ రెండు పనులు చేస్తేనే 100% మీకు వస్తాయి అన్నమాట. సపోజ్ మీ దగ్గర 10,000 కాయిన్స్ ఉన్నాయి. ఈ యాప్ వెర్షన్లో మీరు ఏం చేస్తారు, యాప్ అనే ఫీచర్లో ఫ్రీగా వచ్చింది కదా అనేసి చేసుకుంటారు. సో ఆ గేమ్స్ ఆడడానికి ఏమైనా డబ్బులు ఖర్చు అవుతాయా? కావు కదా. అలాగే చాట్ చేయడానికి ఏమైనా అవుతాయా? కావు కదా. సో మైనింగ్ చేయడానికి కూడా కావు, సెక్యూరిటీ గ్రూప్లో మైన్ చేయడానికి కావు. ఈ 4 ఫీచర్స్ వల్ల మీకు 50 హెచ్సిఎస్ వస్తుంది కాబట్టి మీరు ఫ్రీగానే చేసుకుంటారు. మరి డబ్బులు ఎడికెళ్ళి తెస్తారు? పోనీ డబ్బులు తెచ్చారు, మరి ట్రేడింగ్ స్కిల్స్ ఉన్నాయా మీ దగ్గర? ఉన్నాయా చెప్పండి? కాబట్టి నేనేమంటున్నానంటే మీ దగ్గర 10,000 కాయిన్స్ ఉన్నాయి అనుకోండి, ఇక్కడ యాప్ సెక్షన్లో ఉన్నటువంటి ఫీచర్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రీగా వచ్చేవి అవి ఫస్ట్ ఇంప్లిమెంట్ చేయండి. ఈ వాలెట్ వచ్చిన తర్వాత ఆ ఇంప్లిమెంట్ చేయడం వల్ల ఒక 50% హెచ్సిఎస్ అంటే 5,000 కాయిన్స్ను మీకు వెరిఫైడ్ ITLGగా వచ్చేస్తాయి అనమాట. అంటే మీరు నెల మొత్తంలో ఇంకా 5,000 తీసుకుందాం పక్క జరిగిపోదాం అంటే కూడా లేదండి. వాడు హెచ్సిఎస్ ఏ విధంగా ఇస్తాడంటే మీరు ఇవన్నీ చేసినా కానీ అట్ ఏ టైం ఒకటేసారి మీకు 50% ఇవ్వడు. మీకు 1%, 2%, 3% ఈ విధంగా యావరేజ్గా మీకు యాడ్ చేసుకుంటా పోతాడు. మరి విడ్రావల్ ఎప్పుడు ఇస్తాడు సార్, వాలెట్లోకి ITLG ఎప్పుడు పంపిస్తాడంటే ఒక 1 మంత్కు ఒక షెడ్యూల్ పెట్టుకుంటాడండి. ఎట్లా అంటే ఈ 1 మంత్ మీరు ఈ యాప్ యాక్టివిటీస్ చేశారు, వాలెట్ యాక్టివిటీస్ చేశారు, ఒక 10% మీకు హెచ్సిఎస్ వచ్చింది, మీ దగ్గర 10,000 ఉన్నాయి. 10,000లో 10% అంటే ఎంత, ఒక 1000 కాయిన్స్ని మీరు వెరిఫైడ్ ITLGలకి వాడు పంపిస్తాడు. మిగతా 9,000 ఉంటాయి. నెక్స్ట్ మంత్ మళ్ళీ మీరు మైన్ చేసిన కాయిన్స్ ఉంటాయి. అంటే ఈ 9,000తో పాటు ఇంకో 10,000 జమ అయ్యి ఉంటాయి. అప్పుడు కూడా మళ్ళీ మీరు హెచ్సిఎస్ ఈ నెల నెక్స్ట్ మంత్లో కూడా మీరు హెచ్సిఎస్ క్రియేట్ చేసుకోవాలి. ఆ హెచ్సిఎస్ ఎంత వస్తుంది ఆ నెక్స్ట్ మంత్లో 20% 30% గెయిన్ చేస్తే ఆ 20% 30%కి తగ్గట్టు వాడు మళ్ళా హెచ్సిఎస్ క్యాల్కులేట్ చేసి వెరిఫైడ్ ITLG ఆ విధంగా పంపిస్తాడు. అంటే దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది, ఇక్కడ కాయిన్స్ అయిపోయేదాకా నువ్వు మైన్ చేయాలి, దానికి హెచ్సిఎస్ గెయిన్ చేసుకోవాలి, వాటిని వెరిఫైడ్ ITLGగా కన్వర్ట్ చేయాలి. ఇవన్నీ చేయాల్సింది ఎవరు? నువ్వే. ఇక ఈ తలకాయ నొప్పులు ఎందుకురా బాబు, ఈ అమ్మాయి ప్రాజెక్టే వదులుకుందాం కదా, కొన్ని పైసలు వస్తే చాలు అనుకున్నారు అనుకోండి, 2 రోజులు మైనింగ్ చేయకపోతే మీ కాయిన్స్ ఉన్నాయి పోతాయి తెలుసా.
అదే 14 రోజులు చేయకపోతే నీ అకౌంటే డిలీట్ అయిపోతుంది. ఇక నువ్వు ముందుకు వెళ్ళలేవు, వెనక్కి వెళ్ళలేవు. ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్లో ఇది నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అన్నమాట. అయితే ఇది ఈ విధంగా ఎందుకు ప్లాన్ చేశారు వీళ్ళంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. ఇప్పుడు మీరు పై నెట్వర్క్ని చూసుకోండి. వాళ్ళు మెయిన్ నెట్కి కాయిన్స్ ఇచ్చారు, మీరు అమ్ముకోండిరా బాబు అని. అప్పుడు ఏం చేశారు, వచ్చిన కాయిన్స్ అన్నింటినీ ఒక్కటేసారి అమ్మేయడం జరిగింది. జరిగితే $3 ఉన్న కాయిన్ వచ్చేసి మరి 20 రూపాయలకు పడిపోయిందా లేదా? మరి ఇక్కడ ఎవరిది తప్పు? ఫ్రీగా తీసుకుంటున్నాం కదా, మరి రెస్పాన్సిబిలిటీగా ఉంటున్నామా? వాటిని దాపెట్టుకుంటున్నామా? దాపెట్టుకోవట్లేదు కదా. దానివల్ల ఎవరికి నష్టం? కంపెనీకి నష్టం, వాడి ప్రాజెక్టుకి నష్టం. కాబట్టి వాడు ఏం చేస్తాడంటే ఈ రూల్స్ని ఖచ్చితంగా పాటిస్తున్నాడు. సో దీంట్లో ఎటువంటి తప్పులు ఎంచకండి, ఎందుకంటే వాడి కంపెనీ యొక్క స్ట్రాటజీని, వాడి యొక్క కంపెనీ యొక్క భద్రతని కాపాడుకున్న బాధ్యత వాడి మీద ఉంది. వాడు లాంగ్ టర్మ్గా ఆలోచిస్తున్నాడు. ఒక 100 ఏళ్ల చరిత్రని వాడు సృష్టించాలి అనుకుంటున్నాడు. మనం ఒక 3 నెలల్లో 6 నెలల్లో మైన్ చేసి పుకట్ల తీసుకొని వాడి కంపెనీని కొలాప్స్ చేస్తే వాడు చూస్తూ ఊరుకుంటాడా? అందుకనే ఈ రూల్స్ అన్నీ పెట్టాడు. సో వాలెట్ రాకంటే ముందే మీకు ఈ విషయాలు తెలియాలని చెప్తున్నాను. ఇక మీరు పగ తీర్చుకోవాల్సిన సమయం ఆసనమైంది. అక్కడ మీరు రెఫరల్ ఇచ్చిన తర్వాత మీకు ఎవడైతే రెస్పాన్సిబిలిటీగా ఉండలేడో, వాడు మీకు సమాధానాలు ఇవ్వకుండా దాటేస్తున్నాడో, వాడి రెఫరల్ ఇప్పుడు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీకు ఎవరైతే కరెక్ట్గా ప్రాపర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారో, ఎవరైతే మీకు హెల్ప్ఫుల్గా ఉంటారో, మీ కాల్స్ ఎవరైతే లిఫ్ట్ చేసి మాట్లాడతారో, మీ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేస్తారో వాళ్ళ రెఫరల్స్ మీరు ఇచ్చుకోవచ్చు. ఈ రెఫరల్స్లో ఒక చిన్న మ్యాజిక్ ఉంది, చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు మీరు నా రెఫరల్ ఇచ్చారనుకోండి, మీరు ఇందాక నేను చెప్పాను వాలెట్లో ట్రాన్సాక్షన్స్ చేయాలి అని చెప్పి, ఓకేనా? వారానికి 3 స్వాపులు, 5 ట్రాన్సాక్షన్లు, ఇవి చెప్పానా లేదా? ఇందులో నాకు కమిషన్ ఉంటుంది. ఏ విధంగా ఉంటుందో చెప్తాను వినండి. ఇప్పుడు మీరు నా రెఫరల్ కోడ్ ఇచ్చారు కదా, మీరు ఒకడికి $100 పంపించారు. 100 ఎందుకండి, ఒక $10 పంపించారనుకోండి. అక్కడ వాలెట్ వాడు ఏం చేస్తాడంటే గ్యాస్ ఫీజ్ అనేది వసూలు చేస్తాడు. ఆ గ్యాస్ ఫీజ్ అనేది ఒక 10 పైసలు 5 పైసలు ఉంటుంది, అవునా కాదా? ఆ 5 పైసల్లో కూడా 2.5 పైసలు నాకు, నా రెఫరల్ వాడావు కదా, నాకు ఇస్తున్నాడు వాడు. ఆ 2.5 పైసలు వాడు తీసుకుంటున్నాడు అనమాట. ఇది ఇక్కడ లాజిక్ అనమాట. ఇక మన యూట్యూబ్ కాకలైతే ఇక నా రెఫరల్ కోడ్ వాడు, నా రెఫరల్ కోడ్ వాడు అని చెప్పేసి ఇక రేపటి నుంచి వీడియోలు స్టార్ట్ చేస్తారు. తప్పులేదు, వాళ్ళు మీకు హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళ కోడ్ ఇవ్వండి. ఒకవేళ హెల్ప్ఫుల్ లేకపోతే నిర్దాక్షిణ్యంగా మీరు మీకు నచ్చిన వాళ్ళకు ఓటేసుకోవచ్చు అనమాట. అదే 1 రూపాయి కిలో బియ్యం, ఫ్రీ బియ్యం పథకం లెక్క ఉంటుంది ఇదంతా. ఇక మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇంకో విషయం మీతో షేర్ చేసుకోవాలండి. లాస్ట్ టైం స్పిన్ గేమ్లో నాకు చాలామంది 250 మంది దాకా నా రెఫరల్ వాడారు. 250 స్పిన్నుల దాకా నాకు వచ్చాయి. నేను ఆ రోజు చెప్పాను వీడియోలో, ఏమన్నానంటే నాకు ఒక పిల్ల $10,000 వస్తే తలా $2,025 పంచుతాను 200 మందికి అని చెప్పాను. బట్ నాకు దురదృష్టవశాత్తు రాలేదండి. నాకు కూడా కేవలం $5 మాత్రమే వచ్చింది. అది ట్రస్ట్ వాలెట్కి కూడా క్రెడిట్ అయిపోయిందనమాట.
అయితే మీరు ఎవరైతే నా రెఫరల్ కోడ్ ఇచ్చారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి, నా మీద నమ్మకం పెట్టుకున్నందుకు. బట్ నేను కూడా హెల్ప్ చేద్దామని చూశాను, నా వల్ల కాలేదు. ఎందుకంటే $10,000 రాలేదు. ఓకేనా? ఒకవేళ వచ్చి ఉంటే ఖచ్చితంగా నేను ఇచ్చేవాడిని. ఇక పోతే ఇక్కడ నా వీడియోలు ఇన్ఫర్మేటివ్గా మీకు అనిపిస్తే, ఓకే ఈ పర్సన్ టైంకి రెస్పాండ్ అవుతాడు, ఫోన్లు చేస్తే రెస్పాండ్ అవుతాడు, మంచిగానే ఉంటాడు అని అనిపిస్తే నా రెఫరల్ కోడ్ వాడుకోండి. ఇక్కడ వీడియోలో నా రెఫరల్ కోడ్ ఇస్తాను, స్క్రీన్ మీద ప్రజెంట్ చేస్తాను. ఓకేనా? అలాగే డిస్క్రిప్షన్లో నా WhatsApp group link ఇస్తాను, ఆ లింక్లో జాయిన్ అయిపోండి. మీకు 100 out of 100% crypto కి సంబంధించిన నాలెడ్జ్ ఇవ్వడం కోసమే ఈ ఛానల్ని నేను రన్ చేస్తున్నానండి. ఇందులో ఎటువంటి స్వార్థం నాకు లేదు. ఓకేనా? ఎవరైతే crypto ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తున్నారో, మన తెలుగు వాళ్ళు కానీ, తెలుగు లాంగ్వేజ్ వచ్చిన వాళ్ళు కానీ, అర్థం చేసుకునే వాళ్ళకు ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేయడమే నా ధ్యేయం అన్నమాట. ఓకేనా? మరి నా వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంది అనిపిస్తే ఆ లైక్, షేరు, సబ్స్క్రైబు, అలాగే ఆ గంట సింబల్ని కూడా నొక్కి పెట్టుకోండి. మా వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుందన్నమాట. మరిన్ని మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా కొంచెం ఊపు వస్తుందండి. మీరు ఇచ్చే ఆశీర్వాదాలే నాకు కొండంత బలాన్ని ఇస్తాయి. కాబట్టి అంతవరకు మీ ప్రకాష్ అండి.